హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఎక్కడ తప్పు చేశామని చెప్పేసి ఇప్పుడు ప్రధానంగా ఆలోచిస్తూ ఉన్నారు. డిఎస్సి పరీక్షలో ఎక్కడ నిజంగా తప్పు చేశాం, మీరు ఎలాంటి తప్పులు చేయడం వలన మీకు జాబ్ దూరం అవుతుంది అనిపిస్తుంది, మరి మీరు చేసిన తప్పులేంటి కింద కామెంట్ కూడా చేసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు మంచి మార్కులు రాలేదు, ఎందుకు యాభై ఐదు నుంచి అరవై ఐదు మార్కుల మధ్యలో ఆగిపోయినాము, డెబ్బై మార్కులను ఎందుకు చేరుకోలేదు అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు కాకపోతే మరి నువ్వు ఎప్పుడు రెక్టిఫై చేసుకుంటావు? జీవితంలో ఒకసారి చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల నువ్వు ఏమి సాధిస్తావు? మరొక అవకాశం రాబోతుంది, టెట్ డిఎస్సి మళ్ళీ అంటున్నారు. కాబట్టి ఇక్కడ చేసినటువంటి తప్పులని ఒకసారి మనం మాట్లాడుకొని నెక్స్ట్ అవి మళ్ళీ రిపీటెడ్గా చెయ్యకుండా జాగ్రత్త పడినట్లయితే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. సో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రమా, దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ప్రధానంగా చాలా మంది ఆస్పిరెంట్స్ నాకు కాల్ చేసి అలాగే కామెంట్ చేసినటువంటి వాటిల్లో నేను ఐడెంటిఫై చేసింది ఏంటి అంటే గనక, ఆన్లైన్ ఎగ్జామ్లో చేసిన తప్పిదాల వల్ల జాబ్ కోల్పోవలసి వచ్చింది సార్ అని చెప్తున్నారు. నిజమే, ఫస్ట్ టైం మనకు డిఎస్సి అనేది ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్కి ఆన్లైన్ ఎగ్జామ్కి చిన్న తేడా అయితే ఉంటుందన్నమాట. ఏంటి సార్ అంటే గనక, ఓఎంఆర్ ఎగ్జామ్ ఆ ఎగ్జామ్లో మనకు ఒక ప్రశ్నని చదివినప్పుడు కరెక్ట్ ఆన్సర్ నీకు తెలిసినప్పుడు, సో నువ్వు అనుకున్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉంటుందో దానిని ఒకసారి ఇలా బబుల్ చేసినావంటే కథం, అది లాక్ అయిపోతుంది. సో మళ్ళీ నా నువ్వు దానిని డబల్ బబులింగ్ చేయలేవు, ఆప్షన్ని చేంజ్ కూడా చేయలేవు, మార్ మార్చేటటువంటి అవకాశం ఇక్కడ ఉండదు ఓఎంఆర్ షీట్లో. ఓకేనా? సో అదే చూసినట్లయితే మనకు ఆన్లైన్ ఎగ్జామ్లో ఈ విధంగా ఉండదండి. ఆన్లైన్ ఎగ్జామ్లో ఏం చేసామంటే మనము సో మనం ఫస్ట్ పెట్టినటువంటి ఆప్షన్స్ కరెక్ట్ అండి. సో టైం మిగిలినప్పుడు లాస్ట్ చివరి పది నిమిషాల్లో చాలా మంది ఏం చేశారంటే కనుక, సో ఈ యొక్క ఆప్షన్ ఏదైతే ఉందో పలానా క్వశ్చన్కి ఆప్షన్ వన్ అనేది పెట్టావు నువ్వు, అది కరెక్ట్, నువ్వు గెస్ చేసి పెట్టావా లేకపోతే నీకు అనిపించింది ఎలా అయినా సరే అది కరెక్ట్. కానీ మరి నీ లోపల ఉన్నటువంటి ఒక భయం కానీ ఆందోళన కానీ నిన్ను మరి అది తీసుకుపోయి లాస్ట్ చివరి నిమిషంలో వేరొక మరి ఆప్షన్లో పెట్టేటట్టుగా చేయడమే దీనికి మీరు చేసినటువంటి ప్రధానమైనటువంటి తప్పిదం, ప్రధానమైనటువంటి మిస్టేక్, అతిపెద్ద మిస్టేక్ కూడా ఇదే.
దీనివల్లనే నువ్వు లాస్ట్ పది నిమిషాలు ఇరవై నిమిషాల్లో చేసినట్టు మార్పులు చేసినటువంటి ఆల్రెడీ పెట్టినటువంటి ఆప్షన్లను చేంజ్ చేయడం వల్ల నువ్వు రెండు నుంచి మూడు మార్కులు డౌన్ అయిపోయినావు మిగతా వాళ్ళకంటే. ఇదే అతిపెద్ద మిస్టేక్ అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు చెప్తా ఉన్నారు. దీనిపైన మీ కామెంట్ ఏంటి తెలియచేయండి ఖచ్చితంగా. ఎస్, కాబట్టి ఇప్పటికైనా నీకు అర్థమైంది, ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా మనకు సైంటిఫిక్ ప్రూఫ్ కూడా ఉందండి. ఏంటంటే గనక మనము ఏదైనా ప్రశ్నని చదివినప్పుడు మన యొక్క మెదడు ఏదైతే ఆప్షన్ని మరి ఇది కరెక్ట్ అని చెప్పేసి నీకు హింట్ ఇస్తుందో అది నైంటీ పర్సెంట్ మనకు కరెక్ట్ కావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అలాంటిది పెట్టినప్పుడు వదిలేయండి, అలా అలాగే వదిలేయండి. కానీ మళ్ళీ దాన్ని చేంజ్ చేస్తే గనక మరి మార్కులు తగ్గిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడో ఒక దగ్గర మేబీ వన్ పర్సెంట్ మాత్రమే, one one to two percent మాత్రమే పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అలా మార్చడం వల్ల. కానీ మార్చడం వల్లనే మార్కులు తగ్గే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి తప్పిదంగా గుర్తించండి. రాబోయేటటువంటి టెట్ డిఎస్సిలో ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ చెయ్యకండి మిత్రులారా. దయచేసి. ఏంటంటే ఒక అవకాశాన్ని కోల్పోయారు, మళ్ళీ ఒక అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలంటే ఎంతో సమయం కావాలి, ఎంతో ఓపిక కావాలి, ఎంతో డబ్బు కూడా అవసరం. ఖచ్చితంగా నువ్వు కూర్చొని చదవాలంటే మరి ఆర్థిక పరిస్థితి అనేది అందరికీ ఒక విధంగా ఉండదు. సో కష్టం చేస్తేనే మరి రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి కుటుంబాలు కూడా ఉంటాయి ఖచ్చితంగా. అందులో మరి ఒక మరి కుటుంబ సభ్యుడిగా నువ్వు వాళ్ళకు మంచి జీవితాన్ని ఇవ్వాలి, గౌ ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి అని నీ లక్ష్యం పెట్టుకోవడంలో తప్పు లేదు. కానీ మరి ఇవన్నీ కూడా నీకు అవరోధాలుగా వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో ఒక అవకాశాన్ని కోల్పోయాం మనం. ఇప్పుడు చాలా మంది అంటుర్రు, మా ఆ చాలా మంది నా సబ్స్క్రైబర్స్ అయితే కాల్ చేసి, సార్ ఒక్క ఛాన్స్ సార్, ఈసారి గనక మళ్ళీ ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ పడితే గనక సార్ నేనైతే వదిలేదే లేదు సార్, ఖచ్చితంగా డెబ్బై మార్కులు డెబ్బై ప్లస్ కొట్టి చూపిస్తా సార్ అని చెప్పేసి చాలా మంది అయితే కాల్ చేసి చెప్తా ఉన్నారు. నిజమే, అంటే ఒక అవకాశం చేజారిపోయినప్పుడే దాని విలువ అనేది తెలుస్తుంది మనకు. ఎలాంటి తప్పిదాలు చేశాము, ఎలాంటి మిస్టేక్స్ చేశాము తెలుసుకోవడం, రాసి పెట్టుకోవడం, గుర్తు పెట్టుకోవడం చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టెక్స్ట్ బుక్స్ మరి పూర్తిగా చదవకపోవడం. పూర్తిగా చదివి ఉంటారు, లేదని లేదు, కానీ రివిజన్స్ ఎక్కువ, రివిజన్ అనేది ఎక్కువ ఎక్కువ సార్లు అనేది చేయకపోవడం ప్రధానమైనటువంటి మిస్టేక్గా నేను చూస్తున్నాను. మరి టెక్స్ట్ బుక్స్ కొన్ని కొన్ని చూసినట్లయితే మెథడ్కు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే సోషల్ మెథడ్కు సంబంధించి మరి ఈ యొక్క తెలుగు అకాడమీ బుక్స్ చదవడం పక్కన పెట్టి సో ఏం చేశారంటే గనక ఈ వివిధ ప్రైవేటు పబ్లికేషన్కి సంబంధించినటువంటి పుస్తకాలు చదివారు. అలాగే ఎస్జిటి వాళ్ళు కూడా ఏం చేశారంటే టెక్స్ట్ బుక్స్ మరి ఆ మూడో తరగతి నుంచి ఒకటో తరగతి నుంచి మరి అలా చదవకుండా ఏం చేశారంటే పూర్తిగా ప్రైవేటు పబ్లికేషన్స్ పైన ఆధారపడడం వల్ల సో చాలా అంటే చాలా తప్పిదాలు జరిగినాయి. మీరు ఎగ్జామినర్ని గెస్ చేయలేకపోయినారు. సో మీరు చేసినటువంటి తప్పిదాలు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో మీ జీవితాన్ని తారుమారు చేసినాయి అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక ప్రధానంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే గనక మరి టెట్ స్కోరు కీలకమని గుర్తించకపోవడం, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఎప్పుడైనా సరే ఎన్నిసార్లు సార్ టెట్ వేస్తారు, డిఎస్సి వెయ్యండి డిఎస్సి వెయ్యండి అని కామెంట్స్ ప్రతిసారి చూసేటోడిని నేను నా ఛానల్లో. నేను చాలా మంది ఆస్పిరెంట్స్ చాలా మందిని గమనించాను నేను. సో టెట్ అవసరం లేదు సార్, టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయిపోయినాం. నాన్న ఇది క్వాలిఫై ఎగ్జామ్ కాదు ఇది. సో మినీ డిఎస్సి అని గుర్తించు. మినీ డిఎస్సి మినీ డిఎస్సిలో మంచి మార్కులు ఎవరైతే తెచ్చుకున్నారో ఈ రోజున డిఎస్సిలో మరి జాబ్ సాధించడం జరుగుతుంది. అది గమనించలేదు నువ్వు, అది గుర్తించలేకపోయినావా? మూడు సార్లు టెట్ రా టెట్టు పడినా కానీ నువ్వు ఎందుకు నూట పది నూట ఇరవై మార్కులు సాధించడంలో విఫలమైనావు అని చెప్పేసి ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఎప్పుడు చూసినా కానీ డిఎస్సి సిలబస్ మీదనే ఫోకస్ చేయడం నిజమే. ఇక్కడ ఏడున్నర మార్కులకు ఒకటే మార్కు కదా సార్ కలిసేది, సో అక్కడైతే డైరెక్ట్ గా ఇంకా కొంచెం ఎక్కువ బిట్లు చేస్తే గనక మనకు ఎక్కువ మార్కులు కలుస్తాయి కదా డిఎస్సిలో అంటే నిజమే, నేను మీతో అగ్రి, సో ఖచ్చితంగా ఏకీభవిస్తాను. కానీ మరి డిఎస్సి పేపర్ కఠినంగా వచ్చినప్పుడు ఏం చేస్తావు నువ్వు? నీ ఫ్రెండ్కు అంతే స్కోర్ వస్తుంది, నీకు అంతే స్కోర్ వస్తుంది. సో మరి టెట్లో నీ ఫ్రెండ్కు ఎక్కువ స్కోర్ ఉండి కొంచెం నీ నీకు తక్కువ స్కోర్ ఉంటే అప్పుడు ఏమవుతుంది? నీ ఫ్రెండ్కే మరి జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే నువ్వే కావాలని నీ జాబుని తీసుకుపోయి నీ యొక్క పక్కవాడికి చేతిలో పెడుతున్నావు, నీ పక్కవాడి చేతికి అప్పచెప్తున్నావు నీ జాబుని అనేది ఇక్కడ నువ్వు నువ్వు మర్చిపోయినావు. కాబట్టి సో ఈ టెట్ స్కోర్ అనేది చాలా కీలకమైపోయింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నవంబర్లో మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఉండబోతుంది మన యొక్క మాస్టర్ టీవీ తరపు నుంచి టెస్ట్ సిరీస్ అనేది. సో మీరు ఎన్ని గ్రాండ్ టెస్టులు, ఎన్ని టెస్ట్ సిరీస్, ఎన్ని ఎగ్జామ్లు రాస్తే మీరు అంత పర్ఫెక్ట్ గా తయారవుతారు. సో తొంభై తొమ్మిది రూపాయలకే మనము అన్ని అన్ని సబ్జెక్టులకు సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది తీసుకురాబోతున్నాము. దానికి సంబంధించినటువంటి అప్డేట్ నేను మరో రెండు రోజుల్లో మనకు ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మనం ఈ అంతా మరి రెడీ చేయబోతున్నాము. దానికి సంబంధించినటువంటి అప్డేట్ మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను తెలియజేస్తాను.
అదొక ప్రధానమైనటువంటి మరి మరి మిస్టేక్గా నేనైతే గుర్తించాను. అలాగే చూసినట్లయితే అంతా నాకే తెలుసు అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా దెబ్బతీసింది చాలా మంది అభ్యర్థులను. నిజమే, కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పనికి రాదు. అదే దెబ్బతీసింది చాలా మందిని. నేను అబ్జర్వ్ చేశాను, చాలా మంది ఖచ్చితంగా వీళ్ళు టాప్లో ఉంటారు, వీళ్లకు జాబ్ కన్ఫర్మ్, వీళ్ళు డెబ్బై ఐదు మార్కులు ప్లస్ కొడతారు అని చెప్పేసి అనుకున్న వాళ్ళంతా అందరూ కూడా అరవై ఐదు మార్కులకే పరిమితం అయిపోయినారు. సో ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ రెండున్నర గంటల్లో మరి వాళ్ళు ఆ యొక్క సిలబస్ ముందల బొక్కబోర్ల పడ్డారని చెప్పవచ్చు. నిజంగా ఎందుకు అంటే సో నిజంగా ఎలాంటి గెస్ లేనటువంటి వాళ్ళు, ఎలాంటి హోప్స్ లేనటువంటి వాళ్ళు కూడా మరి డెబ్బై ఐదు మార్కులు సాధించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సో వచ్చేటటువంటి టెట్ డిఎస్సిలో మళ్ళీ ఇలాంటి తప్పిదాలు చేయడం వల్ల మీరు అవకాశాన్ని మాత్రమే కాదు, మరొకసారి ఇలా చేస్తే మీ జీవితాన్ని కోల్పోతారు, మీ పరువును కోల్పోతారు, మీ కుటుంబం యొక్క భవిష్యత్తును కోల్పోతారు, మీ యొక్క ఆశలను కో ఆశయాలను కోల్పోతారు. ఈ విధంగా మరి సర్వం కోల్పోవలసి వస్తుంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, ఇప్పటికైనా కానీ ఎక్కడ తప్పిదాలు చేశావో మళ్ళొక్కసారి ఆలోచించుకోండి. సో మీరు నిజంగా ఎలాంటి మిస్టేక్స్ చేయడం వల్ల మరి జాబ్ కోల్పోయేటటువంటి అవకాశం ఉంది, ఎందుకు తక్కువ స్కోర్ వచ్చింది అని మీకు అనిపిస్తుందో కింద కామెంట్ చేసి తెలియచేయండి. Thank you very much.